నందమూరి హరికృష్ణ సౌందర్య సిమ్రాన్ ప్రధాన పాత్రదారులుగా రూపొందిన చిత్రం సీతయ్య బొమ్మరిల్లు వారి పతాకంపై వైవిఎస్ చౌదరి స్వీయ దర్శకత్వంలో తెరకెక్కించిన ఈ సినిమాకి స్వరవాణి కీరవాణి బాణీలు కట్టారు రెండు వేల మూడు ఆగస్టు ఇరవై రెండున విడుదలై విజయపదంలో పయనించిన సీతయ్య సినిమా అఫీషియల్ పేపర్ యాడ్స్ ప్రకారం ఎక్కడెక్కడ అర్ధశత దినోత్సవాలు మరియు శతదినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా యాభై రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళ్తే విజయవాడ శకుంతల విజయవాడ శేషమహల్ విజయవాడ మోహన్ దాస్ మచిలీపట్నం రామకృష్ణ గుడివాడ వెంకటేశ్వర ఉయ్యూరు శ్రీనివాస జగ్గయ్యపేట అన్నపూర్ణ నందిగామ మయూరి తిరువూరు వెంకట్రామ గుంటూరు కృష్ణమహల్ తెనాలి సంగమేశ్వర ఒంగోలు శ్రీ సాయి సరోజ నరసారావుపేట రవికళా మందిర్ చిలకలూరిపేట మంగా డీలక్స్ చీరాల మోహన్ మంగళగిరి గోపాలకృష్ణ పిడుగురాళ్ళ మహాలక్ష్మి సత్తెనపల్లి లక్ష్మీ టాకీస్ అద్దంకి రామా టాకీస్ మాచర్ల శ్రీనివాస కాకినాడ మయూరి అమలాపురం గంగరాజు మండపేట రాజారత్న ఏలూరు సత్యనారాయణ భీమవరం అన్నపూర్ణ తణుకు పద్మశ్రీ తాడేపల్లి గూడెం జయలక్ష్మి జంగారెడ్డి లక్ష్మి నిడదవోలు వెంకటేశ్వర చింతలపూడి తిరుమల ఆకివీడు గంగారత్న శ్రీకాకుళం మారుతి అనకాపల్లి రామకృష్ణ నర్సీపట్నం కన్యా కాంప్లెక్స్ పార్వతీపురం బాలాజీ నెల్లూరు రాధా కావలి వెంకటేశ్వర గూడూరు జిఎస్ రాయలు కందుకూరు రాజమహల్ నాయుడుపేట మురారి వెంకటగిరి శ్రీ వెంకటేశ్వర కర్నూలు లక్ష్మి నంద్యాల శ్రీరామ ప్రొద్దుటూరు చాంద్ జమ్మలముడుగు రాజంపేట మహల్ పులివెందుల శ్రీనివాస కోడూరు సాయికృష్ణ మైదుకూరు భారత్ ఆళ్ళగడ్డ మినీ శ్రీరామ్ గిద్దలూరు శ్రీనివాస ఆదోని నిర్మల్ డోన్ సేగుటాకీస్ బల్లారి సంగం తాడిపత్రి నవరంగ్ కదిరి రాధిక ఉరవకొండ వెంకటేశ్వర కళ్యాణదుర్గం మంజునాథ రాయదుర్గం అభినయ మదనపల్లి సిద్ధార్థ పీలేరు షుకూర్ కాళహస్తి సాయిరామ్ పుత్తూరు శాంతి తిరుపతి మూవీల్యాండ్ అనంతపూర్ నీలం థియేటర్ కడప లక్ష్మీరంగ వైజాగ్ శ్రీకాంతి వైజాగ్ శ్రీరామ విజయనగరం లక్ష్మి రాజమండ్రి జయరామ్ రాజాం వాసవి తాటిపాక శ్రీనివాస పొన్నూరు శ్రీనివాస హైదరాబాద్ ఓడియన్ డీలక్స్ వరంగల్ సునీల్ ఖమ్మం కిన్నరసాని కరీంనగర్ భారత్ మిర్యాలగూడెం శకుంతల సూర్యాపేట వినోద మహబూబ్నగర్ గోదావరి గోదావరికని ఊర్వశి నల్లగొండ శ్రీలక్ష్మి భువనగిరి భారత్ కొత్తగూడెం పూర్ణ సిరిసిల్ల నటరాజ్ నాగర్ కర్నూలు రవి ములబాగల్ జయలక్ష్మి బాగేపల్లి వెంకటేశ్వర గౌరీబెదనూర్ అభిలాష్ చిక్బల్లాపూర్ బాలాజీ బెంగళూరు షిఫ్టింగ్ పర్లాక్కిమిడి జయమహల్ ఇప్పుడు వంద రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళ్తే విజయవాడ శకుంతల కాకినాడ మయూరి శ్రీకాకుళం మారుతి మరియు మచిలీపట్నం రామకృష్ణ డియర్ వ్యూయర్స్ అప్పట్లో సీతై సినిమాని మీరు ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి